Hi, hello, welcome to P J News. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి చాలా మంది వ్యక్తులు చాలా యాక్టివ్ అయ్యారు. కానీ జనసేన జనసేన సోషల్ మీడియా కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి గల కారణాలు ఏంటి? దీని గురించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి రాయపాటి అరుణ గారు ఉన్నారు, అధికార ప్రతినిధి. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. ఆఖరికి నిన్న శ్యామల గారు కూడా వచ్చి, అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిగా తీసుకున్న తర్వాత ఆవిడ కూడా చాలా యాక్టివ్ అవుతున్నారు. ఆ పార్టీ నుంచి చాలా మొదటిగా వచ్చేసి ప్రతి దాని గురించి మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే నిన్న చిరంజీవి గారి గురించి మాట్లాడినప్పుడు కూడా ఆ కూతురు ఏ రకంగా ఆ వారసురాలు కాదు అని చెప్పి ఆవిడ ప్రశ్నించడం, కిరణ్ రాయల్ గారి గురించి కూడా మాట్లాడడం, దాని గురించి కూడా వెనకేసుకొస్తారా ఇంకా జనసేన కూటమి అని చెప్పటం, ఇవి ఎలా చూస్తారు మేడం?
నేను ఆల్రెడీ మీకు అన్నానండి, అంటే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మీద అటాకింగ్ కి క్లియర్ గా ప్రజలకి మంచి చేయాలి అనే దాని గురించి క్వశ్చన్ చేయడం కన్నా కూడా బురద జల్లాలన్న దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి వీళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి ఉసిగొలుపుతుంది. అందులో భాగంగా నిన్న ఒంగోలులోనే ఆ విషయం మాట్లాడింది శ్యామల గారు. ఒంగోలు వచ్చారు ఒక పెళ్లికి, చీమకుర్తిలో ఒక పెళ్లికి వచ్చారు. పాపం ఇక్కడికి వచ్చి మా జడ్పీటీసీ తిట్లు కూడా తిన్నారంట. నాకు తెలిసింది రాత్రి పెళ్లికి, సేమ్ పెళ్లికి నేను వెళ్తే తెలిసింది ఆ విషయం నాకు. ఆవిడ తిట్టినందువల్ల చిన్న మెదడు ఏమైనా చిరాకేసిందేమో, ఆ చిరాకుని ఇలాగ మీడియా ముందు కక్కేశారు ఆవిడ. కానీ ఆవిడ చేసిన తప్పేంటి అంటే వాళ్ళ నాయకుడి క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ నాయకుడు ఆడపిల్లలకి ఇస్తున్నటువంటి గౌరవం ఏంటి, వాళ్ళ నాయకుడి యొక్క వారసత్వ విధానాలు ఏంటి అనేది తెలుసుకొని తర్వాత మిగతా వాళ్ళని కనుక క్వశ్చన్ చేసి ఉంటే బాగుండేది. కానీ అసలు సంబంధం లేని టాపిక్ ని ఏ విధంగా పోల్చుకోవడానికి కూడా వీలు లేనటువంటి టాపిక్ ని ఆవిడ మాట్లాడి బ్లేమ్ అయింది అన్నమాట మాత్రం వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. చిరంజీవి గారు అనే వ్యక్తి ఆడపిల్లల పట్ల ఎలా ఉంటారు, ఆయన ఆడపడుచులను ఎలా చూసుకుంటున్నారు, ఆయన ఆడపిల్లల్ని ఎలా గౌరవిస్తారు, అందులో ఆయన ఇచ్చేటువంటి ఆస్తుల వాటాలు, గౌరవ మర్యాదల్లో వాటాలు, ఉద్యోగాలు షేర్లు, ఇవన్నీ ఎలా ఉంటాయో అందరికీ తెలుసు.
అవును,
అదే కంపేర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటాడు అనేది అందరికీ తెలుసు. చిరంజీవి గారు నాగలోకం అంత హైట్ లో ఉన్నారు అని మనం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి నక్కంత కిందకున్నాడు అన్నది ఆ విషయంలో ఎస్పెషల్లీ కంపేర్ చేయొచ్చు.
ఓకే,
అంత దారుణమైన పరిస్థితి ఉంటుంది చిరంజీవి గారితో కంపేర్ చేస్తే జగన్ యొక్క స్టేజ్.
అవును,
అట్లాంటి వ్యక్తి పార్టీ కండువా కప్పుకొని శ్యామల గారు చిరంజీవి గారిని క్వశ్చన్ చేయడం అంటే నిజంగానే దయ్యాలు వేదాలు వల్లించినట్లు అయింది ఆ విషయంలో క్లియర్ గా.
ఓకే. అంటే ముఖ్యంగా అంటే ఇప్పుడు కిరణ్ రాయల్ గారు దాన్ని మరి ఏం చేస్తారు మేడం? కిరణ్ రాయల్ గారిది కూడా ఆవిడ అంటే ఒక దీన్ని మన జనసేనకు సంబంధించినటువంటి చాలా మంది నా ఎవరు కూడా సోషల్ మీడియా వాళ్ళు కాదు, మీ వాళ్ళు మీ మీరు కూడా కావచ్చు, దాన్ని సమర్థించలేకపోతున్నారు. ఆయనే స్వయంగా వచ్చి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ ఒకటి ఒకటి నేనేం మాట్లాడాను అంటే క్లియర్ గా చెప్తున్నాను, ఇప్పుడు కూడా నా స్టాండ్ కిరణ్ రాయల్ గారి విషయంలో ఇప్పుడు కూడా చెప్తున్నాను అదే. ఇప్పుడు ఆవిడ దగ్గర డబ్బులు తీసుకుని ఆయన తిరిగి ఇవ్వలేదు అన్నది ఆవిడ వాదన. బెదిరించాడు అని చెప్పేసి ఏ రకమైనటువంటి పరుష పదజాలం ఉపయోగిస్తూ వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ మాట్లాడాడో కూడా ఆవిడ బయట పెట్టింది. ఈ విషయం వరకు హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ లక్ష్మి గారిదే. క్లియర్ గా ఆవిడకి ఒక మహిళగా, ఒక పురుషుడు మహిళ దగ్గర డబ్బులు తీసుకొని తిరిగి అడిగితే అట్లాంటి భాష వాడుతూ సమయానికి ఇవ్వకపోవడం, ఆవిడ అలా బెదిరించడం అనేది ముమ్మాటికి తప్పు. అతను శిక్షార్హుడు, అతని మీద ఆ యాక్షన్ ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. నేను హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో లక్ష్మి గారికి సపోర్ట్. కానీ ఆవిడ వీళ్ళిద్దరు పర్సనల్ గా కలిసి ఉన్నటువంటి ఒక వీడియో బయట పెట్టింది, మీరు చూసుంటారు.
ఓకే,
ఆ వీడియో విషయానికి వస్తే అక్కడ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మ్యారీడ్, ఇద్దరు మ్యారీడ్, మహిళ మ్యారీడే, పురుషుడు మ్యారీడే, ఇద్దరు ఇష్టపడి ఒక రిలేషన్ లో ఏర్పడ్డారు.
అవును. అవును. అవును.
పైగా ఆ రిలేషన్ ఏర్పడేటప్పటికి ఆవిడకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, భర్త కూడా ఉన్నారు అప్పటికి.
అవును.
మనం ఇక్కడ ఇద్దరు కలిసి ఇష్టపూర్తిగా ఒక తప్పు చేసినప్పుడు ఒక్కళ్ళని ఎందుకు బ్లేమ్ చేయాలి? ఒక్కళ్ళది తప్పని ఎందుకు అనాలి? ఆవిడ ఏమైనా బెదిరించాడా? బెదిరించి లోపరుచుకున్నాడా? వేరే ఏదైనా ఆశ చూపించి లోపరుచుకున్నాడా? లేదు, ఈవిడ రిటర్న్ డబ్బులు ఇచ్చానని చెప్తోంది, నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడని చెప్పేసి వాళ్ళు అదే ప్రధానంగా కేసు. అంటే ఆవిడకి ఆర్థిక అవసరాలు కూడా లేవు ఇతని మీద డిపెండ్ అవడానికి కూడా.
అవును. అవును.
అట్లా ఇద్దరు ఇష్టపూర్తిగా వివాహేతర సంబంధంలో ఉన్నప్పుడు పురుషుణ్ణి మాత్రమే బ్లేమ్ చేయాలని ప్రయత్నం చేయడం ఏంటి? ఇందులో రాజకీయ కోణం ఇన్వాల్వ్ అయిపోయి ఓన్లీ కిరణ్ రాయల్దే ఆ విషయంలో తప్పు అన్నట్లుగా మాట్లాడడాన్ని నేను ముమ్మాటికి ఖండిస్తున్నాను. ఇద్దరు ఇష్టపూర్తిగా రిలేషన్ లో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి మంచైనా చెడైనా అది ఇద్దరికి వర్తించేలాగా మాట్లాడాలి.
ఓకే.
కేవలం ఉమెన్ అయినంత మాత్రానే జస్టిస్ అలాంగ్ విత్ జెండర్ అంటే నేను ఒప్పుకోను. Justice along with truth.
okay. Okay.
నిజం పట్ల నిజాన్ని బట్టి న్యాయం జరగాలి, లింగాన్ని బట్టి న్యాయం జరగడం ఏంటి?
అవును.
అది తప్పు కదా. ఇద్దరు వ్యక్తులు ఇష్టపూర్తిగా ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు దానికి సంబంధించి మంచి వచ్చినా చెడు వచ్చినా ఇద్దరికి దాన్ని అప్లై చేయాల్సిందే.
ఓకే.
నేను ఆ విషయంలో మాత్రమే
జెండర్ అనేది మాత్రం బయటికి రాకూడదు.
జెండర్ అనేది తీసుకురాకూడదు ఇందులో క్లియర్లీ అని చెప్పి నేను చెప్తాను.
అవును. అవును.
ఆవిడకి డబ్బులు ఇవ్వాలి, ఆవిడని ఇష్టరీతిగా మాట్లాడాడు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖండించాల్సిన విషయం. కిరణ్ రాయల్ మీద కిరణ్ రాయల్ గారి మీద ఈ విషయం మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఇవి రెండు రెండు డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్లను తీసుకొచ్చి కలిపేసి Rayapati Aruna మహిళలకు ఇట్లా మాట్లాడింది, జనసేన వీర మహిళ ఎలా మాట్లాడింది, కిరణ్ రాయలకు సపోర్ట్ చేసింది అంటే అఫైర్ అఫైర్లు పెట్టుకోమని ఎవరు చెప్పారు?
అవును.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఇరుక్కోమని ఎవరు చెప్పారు? మనం ఏమైనా చిన్న పిల్లలమా? లేదా బాధ్యతలు లేకుండా, భర్త లేకుండా, బిడ్డలు లేకుండా ఏమన్నా ఒంటరిగా ఉన్నామా? లేదంటే అవతల వ్యక్తి ఏమన్నా ఒంటరిగా ఉన్నాడా? లేదు లైఫ్ లాంగ్ మనతోనే ఉంటాడని చెప్పేసి మనకేమన్నా బాండ్లు రాసిచ్చారా? చట్టపరంగా జరిగినటువంటి వివాహాలే సంవత్సరాలు తిరిగి తిరిగి రాకముందే విడాకులకు వెళ్తూ ఉంటే అసలు ఎలాంటి చట్టబద్ధత లేనటువంటి వివాహేతర సంబంధాల్లో సిన్సియారిటీని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? దాని గురించి ఎలా మాట్లాడుకుందాం మనం?
అవును.
ఈ విషయాన్ని నేను క్లియర్ గా మాట్లాడాను. తప్పు జరిగితే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఇద్దరికి ఆపాదించండి, ఒక్కరికే వద్దు.
ఓకే. అంటే సోషల్ మీడియాలో అయితే మాత్రం అంటే కిరణ్ రాయల్ గారి విషయంలో జనసేన కావచ్చు, జనసేన సోషల్ మీడియా కొంచెం స్లో అయిందన్నమాట మాత్రం వాస్తవం అనుకోవచ్చు.
సార్, ఎందుకంటే దానికి కారణం ఉంది, దానికి కూడా కారణం ఉంది.
ఆఖరికి
అవతల పక్క మహిళ, ఆవిడ బాధితురాలుగా ఉండింది, బాధితురాలుగానే బయట విషయాలు పెట్టింది.
ఓకే.
దాన్ని ఇప్పుడు ఆయన ఆవిడ ప్లాన్ గా చేసింది అన్న విషయాన్ని బయట పెట్టుకోవడంలో కిరణ్ రాయల్ గారు కృషి చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ఆయన దగ్గర కూడా అట్లాంటి ఎవిడెన్స్లు ఏమి లేనట్లున్నాయి బహుశా.
ఓకే.
అందువల్లే అందులో కొంచెం సోషల్ మీడియా ఆయన డిఫెండ్ చేయడంలో వెనకబడింది. అట్లాగే తప్పు కాబట్టి ఆ వచ్చిన వీడియోలు, ఆడియోలు ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవే కాబట్టి పార్టీ కూడా ఆయన ప్రస్తుతానికి కార్యక్రమాలకు దూరంగా ఉండండి, తరు తదుపరి విచారణ అనంతరం ఏ విషయం చెప్తామని చెప్పేసి పార్టీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే పార్టీ పక్కన పెట్టడం మూలంగా కొంత సోషల్ మీడియా కూడా గట్టిగా సపోర్ట్ రాలేకపోయింది అన్నట్టు నేను అనుకుంటున్నానండి.